హలో అండి, good morning, welcome back to our channel. నేను మీ జాస్మిని. చాలా రోజుల నుంచి కూడా మంచి మంచి వ్లాగ్స్ అయితే చేయాలని చాలా ట్రై చేస్తున్నాను, కానీ బయటికి వెళ్ళి అయితే పని అయితే అస్సలు కుదరడం లేదు. ఎలాగైనా కూడా ఇంట్లో ఉండే వ్లాగ్స్ కంటిన్యూగా ఏదో ఒక వ్లాగ్ కంటిన్యూగా పోస్ట్ చేయాలని గట్టిగా అయితే ఫిక్స్ అనుకున్నాను. ఈరోజు ఏంటంటే కొంచెం పని ఉండింది, అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే ఇట్లా 5 o'clock అయితే రెడీ అయ్యి స్వెటర్ వేసుకొని బయటికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే చలి అయితే భయంకరంగా పెడుతుందండి. మాకు బెంగళూరులో వెదర్ అయితే ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియదు. క్లైమేట్ ఇప్పుడు బాగా మంచిగా ఎండ పెడుతుంది అని అనుకునే లోపే వర్షం వస్తుంది, వర్షం వస్తుంది అనుకునే లోపే మళ్ళీ ఎండ పడుతుంది. క్లైమేట్ అనేది ఒక చాలా వరకు కూడా మారుతూ ఉంటుంది. ఎప్పుడు ఒకే క్లైమేట్ ఉంటే ఉండదు అస్సలు. ఆంధ్రాలో అయితే వర్షాలు భయంకరంగా పడుతున్నాయి, అంటే అక్కడ పడుతున్నాయి కానీ ఇక్కడైతే నార్మల్గానే ఉంది. ఒకరోజు అయితే వర్షం పడుతుంది, ఒకరోజు పడదు, అట్లా పడుతూ ఒకరోజు గ్యాప్ ఇస్తూ అట్లా పడుతుంది అనమాట. క్లైమేట్ అయితే ఎప్పుడు ఒకేలాగా ఉండదు. మంచిగా అయితే క్లైమేటు. ఇక్కడ క్లైమేట్కు అలవాటు పడిన వాళ్ళైతే చాలామంది ఉన్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే కొంచెం గందరగోళంగా ఉంటుంది. నాకైతే వచ్చిన కొత్తలో కొంచెం ఏదోలా ఉండింది. పోను పోను నేను కూడా అలవాటు అయిపోయింది. నా బాడీ కూడా ఈ క్లైమేట్కి అలవాటు చేసుకున్నాను. ఎర్లీ మార్నింగే రెడీ అయ్యి చూసారా ఫేస్ అయితే ఎలా ఉందో. చల్లగా వాటర్తో ఫేస్ వాష్ చేసుకునేసరికి మంచు మంచు పడినట్లు కూడా ఉంది అసలు. లైట్గా అయితే చిన్న చిన్నగా మంచు అయితే పడుతుంది ఎర్లీ మార్నింగ్. క్లైమేట్ అయితే చాలా సూపర్గా ఉందండి. హెల్మెట్ అయితే ఇక్కడ కంపల్సరీ పెట్టుకోవాలండి. హెల్మెట్ లేకపోతే ఫైన్ వేస్తారు, చాలా ఇక్కడ ప్రాబ్లం అనమాట. చిన్న చిన్న సందుల్లోంచి వెళ్ళేటప్పుడు కూడా హెల్మెట్ అనేవి కంపల్సరీగా ఉండాలి. నాకు ఇక్కడ రూల్స్ అయితే చాలా బాగా నచ్చుతాయి, చాలా బాగా అనిపిస్తుంది కూడా వెరైటీగా. ఇట్లా ఉంటే చాలండి, ఎవరికి ఏ ప్రాబ్లం జరగదు. ఎప్పుడు చాలామందికి ఏమి జరగకోకుండా మంచిగా ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ మేము ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి ఇట్లయితే చికెన్ ప్రిపేర్ చేసుకుంటాము. నేనైతే చికెన్ తిననులేండి, మీకు తెలుసు కదా నాన్ వెజ్ అని. మామూలుగా అయితే ఇక్కడ చేస్తుంటే మా హస్బెండ్ చేస్తుంటే నేను హెల్ప్ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని దాంట్లో ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకొని నూనెలో అయితే బాగా ఫ్రై లాగా వేసుకుంటున్నాము. నిజంగా చాలామందికి కూడా చికెన్ అంటే ఎందుకు అంత ఇష్టమో నాకు అర్థం కాదు. నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. ఒక ప్రాణిని చంపి తినేంత ఎందుకు అంటే అంత అవసరం ఏముంది? కూరగాయలు, ఆకుకూరలు, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, ప్రాణమున్న జీవిని చంపి తినడం ఎందుకు అని చెప్పేసి నేను అనుకుంటాను. నేను వెజిటేరియన్ కాబట్టి నాకు అట్లా అనిపిస్తుంది. వేరెవరైనా తినేటప్పుడు కూడా అబ్బా వీళ్ళు మనుషులా కాదా రాక్షసులా అనిపిస్తుంటుంది. అందరూ కాదులేండి, నా మనసుకు అట్లా అనిపిస్తుంది, నేను వెజిటేరియన్ కాబట్టి అంతే.
అదే నేను చెప్పాను కదా, అక్కడ నుంచి అయితే మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే రైస్ అవి అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అదే నేను తిన్నాను. మళ్ళీ చికెన్ కూడా తెచ్చుకున్నాము. చికెను వీళ్ళు తింటారు, నేనైతే సాంబారు అన్నంతోనే తినేసాను అనమాట. మనకు నచ్చినవి అప్పుడప్పుడు కూడా. ఈ మధ్య నేను ఎందుకో చాలా లావ్ అయిపోతున్నాను, చాలా ఇదిగా అయిపోతున్నానని నాకు అనిపిస్తుంది. వెయిట్ లాస్ చేద్దాం అనుకుంటే మళ్ళీ ఏమన్నా ప్రెగ్నెన్సీకి వస్తే ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం అవుతుందో ఏమో అని చెప్పేసి వెయిట్ లాస్ చేయలేకపోతున్నాను. కానీ ఎందుకో నాకే తెలియడం లేదు, చాలా వెయిట్ అయిపోతున్నా, ఉన్నట్టుండే ఇంత వెయిట్ అవుతుంటే నాకే నచ్చడం లేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడే మా బాబాయ్ వాళ్ళ ఇల్లు అనమాట, పక్కనే అనమాట మాకు. వాళ్ళ ఇంటికి అయితే వస్తూ ఉంటాం, మామూలుగా కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఇక్కడైతే నాకు బాగా ఇష్టమైన చెట్టు అయితే నిమ్మకాయ చెట్టు ఒకటి ఉంది అనమాట. దాన్ని అయితే తీసుకొని ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఇట్లా రెండు ఆకులను అయితే తింటూ ఉంటాను. అప్పుడు హెల్త్ బాగుంటుందని నేను నమ్ముతాను అనమాట. ఇంకా సాయంత్రం ఇంకా ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు నా ఫుల్ డే వ్లాగ్ అనమాట. వచ్చేటప్పుడు రోడ్లో ధనియాలు కనిపించినవి, ధనియాలు తీసుకొని వచ్చి ఇంకా ఇవంతా పొడి వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకుంటాను నేను. ఎందుకంటే పౌడర్ అనేది అంత మంచిగా స్మెల్ రాదు, అది సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఇట్లా నేనైతే కొంచెం బరకగా పట్టుకుంటాను. బరకగా పట్టుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది నాకు అనిపిస్తుంది. అదిగాక ఒక 100 రూపీస్ ధనియాలు కొనుక్కుంటే ఒక డబ్బా నిండా పౌడర్ వచ్చేస్తుంది. ప్యాకెట్లలో చూడండి అంత రాదు. అందుకే కారం పొడి ధనియాలు ఇట్లయితే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. కారం పొడి అప్పుడప్పుడు చేత కానప్పుడైతే ఇంకా అంగట్లో నుంచి తెచ్చుకుంటాను. ఇదేనండి ఈరోజు అయితే నా వ్లాగ్స్. లాంగ్ వీడియోస్ పెట్టక 2 డేస్ అయిపోయింది కదా. 2 డేస్ నుంచి అసలు ఏం పెట్టలేదు. నాకే ఒక మాదిరి అనిపిస్తుంది. కంటిన్యూగా ఏదో ఒకటి పెట్టాలనుకుంటానా, ఏదో ఒకటి ఆటంకాలు అన్నీ వస్తూనే ఉంటాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏదేమైనా సరే నన్ను చూసే వాళ్ళు ఉంటారు కదా, నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా అని నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. అందుకే నేను కంటిన్యూగా వీడియోస్ పెడుతుంటాను. లాంగ్ వీడియోస్ పెడితేనే అండి మనకు కొంచెమైనా అవర్స్ కలిసి వస్తాయి. షార్ట్స్ వల్ల ఏ యూజ్ లేదు, ఎందుకంటే షార్ట్స్ వల్ల జస్ట్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. మనకు మెయిన్ కావాల్సింది 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచింగ్ అవర్స్ అనమాట. ధనియాలు కూడా వేయించేటప్పుడు చాలా స్లోలో పెట్టుకొని ఇట్లా వేయించుకోవాలండి. జస్ట్ ఒక లైట్గా ఎగితే చాలు, మరీ ఎక్కువగా వేయించుకుంటే మాడిపోతాయి అన్నమాట. మాడిపోయి పౌడర్ కూడా మాడిపోయిన స్మెల్ వస్తుంది, పౌడర్ కూడా నల్లగా అవుతుంది అనమాట. జస్ట్ చూసారా, జస్ట్ ఊరికే వేయించనట్టు ఉంటే చాలన్నమాట.
మరి ఇవి చాలా త్వరగానే ఏగిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని ఎక్కువసేపు వేయించుకుంటే ఇట్లా మంచిగా ఉంటుంది. నేనైతే చాలాసేపు వేయించుకున్నానండి. 2 టైమ్స్ వేయించుకున్నాను, ఎక్కువ ఉన్నాయి కదా. కొన్ని కొన్ని వేయించుకుంటూ పక్కకు తీసుకుంటూ, కొన్ని కొన్ని వేయించుకుంటూ పక్కకు తీసుకుంటూ అట్లనే మొత్తం టోటల్ వేయించుకున్నాను. ఈ ధనియాలు అనేవి మంచి స్మెల్ వస్తున్నాయి. ఒక పక్క వేయించుతుంటే చాలా స్పైసీగా ఇప్పుడే తినేద్దామనంత మంచిగా ఉన్నాయి, మంచి స్మెల్ వస్తుంది ధనియాల పౌడర్ అనేది. ఇంకా ఇట్లయితే నాకు మిక్సీ పట్టడం అంటే చాలా అంటే చాలా భయం అండి. ఇంకా అందుకే మా ఆయన ఉన్నప్పుడే ఆయన ఉండడు కదా అని చెప్పేసి అతనితో పట్టించుకుంటానన్నమాట. చూసారా, ఇట్లా ఒక్కరు ఒక్కరు నేను చేసుకుంటాను. అప్పుడే ఏ కూరలు వేసుకున్నా మంచిగా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ పిండి పిండిగా ఎందుకు చేసుకుంటారో నాకైతే అర్థం కాదు. ఇంకా దోశలకైతే దోశ పిండి నానబెట్టాను. ఇక్కడ దోశకు బియ్యము ఉద్దిబ్యాళ్ళు అయితే అదే మినప్బ్యాళ్ళు అయితే నానబెట్టాను. ఇదేనండి చూసారా, ఇట్లా మంచిగా మిక్సీలో పట్టుకోవాలన్నమాట. బరకగా బరకగా వండుకుంటే సరిపోతుంది. గట్టిగా సాఫ్ట్గా ఉండాల్సిన అవసరం అయితే చూసారా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. కొన్ని ధనియాలకే చూసారు ఎంత పౌడర్ వచ్చింది. ఈ దాదాపు ఒక 2-3 మంత్స్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. మనమేం ధనియాల పొడి ఎక్కువ వేసుకోం కదా, ఒక స్పూన్ 2 స్పూనే అంతే, ఎక్కువ వేసుకోం కదా. ఇంకా చికెన్లు అట్లాంటి గ్రేవీస్ ఎక్కువ చేసుకుంటే ఇంకా ఈ పౌడర్ అనేది మ్యాక్సిమం చాలా వరకు ఎక్కువ పడుతుంది. మా ఇంట్లో చికెన్ అనేవాళ్ళు చికెన్ ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ వేసుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఎక్కువ రోజులు రాదేమో అనిపిస్తుంది. మళ్ళీ స్టార్ట్ చికెన్ తెచ్చుకున్నారు. చికెన్ తెచ్చుకొని ఈరోజేమో కొత్తగా ట్రై చేసుకుంటారని చెప్పేసి దీన్ని ఏదో పెరుగు తెచ్చుకొని మ్యాగ్నేట్ చేసుకొని మా ఆయన ఈ మధ్యన కొత్త కొత్తగా చికెన్లన్నీ ట్రై చేస్తున్నాడు. అది కాక ఏమో ఫోన్లో చూసి రోజు ఒక్కొక్క రకం చికెన్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోయి అదైతే ఈరోజైతే చికెన్ చేస్తున్నారనమాట. చూసేదానికైతే మంచిగా ఉంది, టేస్ట్ అయితే ఏమంతగా నాకు నచ్చలేదు. నేను వెజిటేరియన్ కదా, అందుకే నాకు నచ్చదులేండి. చూసారా క్లైమేట్ మళ్ళీ చేంజ్ అయింది, వర్షం పడేలా ఉంది, ఫుల్ మబ్బుగా ఉంది. వర్షం పడుతుంది అనే లోపే పడేలా ఉంది. ఇంకా ఇక్కడైతే మా అల్లుడికైతే కటింగ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా నేనే చేస్తానండి కటింగ్. ఇంకా ఎప్పుడో ఒకసారి వీలు కానప్పుడే వీళ్ళు షాప్లో చేయించుకుండేది. ఎందుకంటే ఆ ఊరికి ఏం చేస్తారు అట్లా అట్లా అనేసి ఒక 150 200 తీసుకుంటారు. ఎలాగో మనకు వచ్చిందే కదా ఇంట్లో అని ఇంట్లోనే చేసేస్తాను. మా హస్బెండ్కి ఇట్లా పిల్లలకి నేనే చేస్తాను అనమాట కటింగు. ట్రిమ్మర్ కూడా ఉంది మా ఇంట్లో. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ పెట్టుకొని ఇంకా ఈ ట్రిమ్మర్తోనే వీళ్ళందరికీ చేస్తుంటాను అనమాట.
ఎంత లేదన్నా ఒక మంత్కి 500 సేవ్ చేసుకుంటూ ఉంటాను. అదే హెయిర్ కటింగ్ నేనే చేస్తాను కాబట్టి 500 అట్లా సేవ్ అవుతుంది. లేదంటే ఊరికే షాప్లో ఇచ్చి వాళ్ళకి ఎందుకండి ఇదంతా. కొంచెం హెయిర్ పెరిగింది అని నాకు అనిపిస్తే చాలు కట్ చేస్తాను అనమాట. చూసారా, ఇక్కడ మా అల్లుడికి చాలా పెరిగింది హెయిర్. ఇంకా వాళ్ళు ఒక్కోసారి వాళ్ళ ఇంటికాడ ఉంటారు, ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి వచ్చినప్పుడు నాకు ఇట్లా ఉంది హెయిర్ అంతా పెరిగింది అని నాకు అనిపిస్తే నేను కటింగ్ చేస్తాను అనమాట. చూసి లాస్ట్ వరకు చూసి చెప్పండి ఎలా చేశాను ఏంటని. ఫుల్ వరకు చేయలేదులేండి, కొంచెం క్లిప్పు నేను ఎలా చేస్తానో చూపించాలని చెప్పేసి కొంచెం క్లిప్పే చూపించాను. నేను అప్పుడప్పుడు కూడా నా లాంగ్ వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళైతే చాలా దాంట్లలో కూడా మా అల్లుడు కటింగ్ చేసేది నేను చూపించి ఉంటాను, ఉంటుంది కూడా. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది చూడండి, బాగుందా? ఇట్లా పిల్లలకి మనమే ఇంట్లోనే చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఒక కనీసం 100 రూపీస్ సేవ్ చేసిన మేలే కదా. చూసారా, ఇంకొక 1 మంత్ వరకు ఇంకా కటింగ్ అనేది ఏముండదు. షేప్ అయితే మంచిగా వచ్చింది కదా. నేనైతే మిలిటరీ కటింగ్ చేస్తాను అన్నాడు మా అల్లుడైతే, వద్దత్త నార్మల్ కటింగే చెయ్యి అన్నాడు. ఎలా ఉందో చూసి చెప్పండి.